సో అందరికీ గుడ్ మార్నింగ్, ఆదాబ్, నమస్కారం. జేఆర్ మార్నింగ్ న్యూస్కు స్వాగతం, సుస్వాగతం. ప్రజల మొత్తానికి ఒక ఉత్కంఠ అయితే నెలకొంది. మున్సిపల్ చైర్మన్ ఎవరు, మరి చైర్పర్సన్ ఎవరు? బీసీ మహిళలకు ఉంది, మరి అక్కడ ఆ బీసీ మహిళ ఎవరు కాబోతున్నారు, మరి ఎవరు ఆదేశాలతో కాబోతున్నారు, మరి ఎవరు మద్దతు కోరుతున్నారు అనే అంశాలపై పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా మన సాక్షి మహబూబ్ నాగర్ కర్నూలు ఎడిషన్ మహబూబ్నగర్ వార్తలు ఉన్నాయి. సో చూద్దాం, వెళ్దాం. ముందుగా చైర్మన్ గిరి నీ మీద నాకు మనసాయనే పురప్రథమ పదవి కోసం అస్తం పార్టీలో పోటాపోటీ. కొల్లాపూర్లో గెలిచిన వారంతా ఆశావాహులే. నాగర్ కర్నూలులోని పేరును ప్రకటించిన నేతలు. కల్వకుర్తి చైర్పర్సన్ గా రత్నమాల ఖరారు. చైర్పర్సన్ కోసము కౌన్సిలర్ల మధ్య తీవ్రమైన పోటీ. సో ఇక్కడ ఈ వార్త ఉంది. కొల్లాపూర్లో అదృష్టం ఎవరిదో అనేది చూద్దాం ఒకసారి. జిల్లాలోని కొల్లాపూర్ మున్సిపాలిటీలో చైర్మన్, వైస్ చైర్మన్ పదవి కోసం కాంగ్రెస్ నుంచి గెలిచిన వారి నుంచి తీవ్రమైన పోటీ నెలకొంది. సుమారుగా అందరూ చైర్మన్ పదవి కోసం ప్రయత్నాలు సాగిస్తున్నారు. ఇక్కడ చైర్మన్ స్థానం బీసీ మహిళకు కేటాయించగా ప్రధానంగా వంగ రాజశేఖర్ గౌడు సతీమణి సతీమణి అంటే వంగ అనుష రాజశేఖర్ గౌడు, సతీమణి రాజశేఖర్ గౌడు తో పాటు శ్రీదేవి గౌతమ్ గౌడు శ్రీదేవి గౌతమ్ గౌడు సో మేకల రమ్య, శిల్పా కిరణ్ కుమార్ గౌడు కిరణ్ కుమార్ గౌడు లహరి లహరి వేణు కుమార్ వేణుగోపాల్ గౌడు, పసల సుజాత చైర్మన్ పదవిని ఆశిస్తున్నారు. వీరిలో మేకల రమ్య, పసల సుజాత ముద్రా సామాజిక వర్గానికి చెందినవారు కాగా మిగతా వారంతా గౌడ సామాజిక వర్గానికి చెందినవారు. వీరిలో ఏ వర్గానికి చైర్మన్ పదవి దక్కుతుందని దానిపై ఉత్కంఠ నెలకొంది. వైస్ చైర్మన్ పదవి కోసం వీరితో పాటు ముస్లిం వర్గం నుంచి పోటీ కొనసాగుతుంది. ఈ క్రమంలో మంత్రి జూపల్లి కృష్ణారావు ఎవరికి చైర్మన్ అవకాశం ఇస్తారన్న దానిపై ఆసక్తి నెలకొంది. ఒక్కసారి ప్రజల మొత్తం క్లియర్గా చెప్తాను, తెలియజేస్తాను. ప్రజల నుంచి వస్తున్న అభిప్రాయాలు, మేధావుల నుంచి వచ్చే అభిప్రాయాలు ఏ విధంగా ఉన్నాయంటే ఇక్కడ చూడండి. ఇక్కడ వంగ రాజశేఖర్ గౌడు అంటే అలా సతీమణి అక్కడ వనిష, సారీ క్షమించండి, వంగ అనుష రాజశేఖర్ గౌడు వాళ్ళు గతంలో పోటీ చేశారు, ఓడిపోయారు. ఇప్పుడు పోటీ చేశారు, గెలిచారు. అప్పుడు సానుభూతి ఓట్లు, అప్పుడు ఓడిపోయారు అని చెప్పి సానుభూతి ఓట్లు వేశారు. ఇంకోటి రాజశేఖర్ గౌడ్ మీద మంచి పేరుంది. మొత్తానికి వాళ్ళు భారీ మెజార్టీతో గెలిచారు. ఇది ఇలా ఉంటే ఇక్కడ మళ్ళీ బీసీ మహిళ ఇక్కడ శ్రీదేవి గౌతమ్ గౌడ్, అదే కమ్యూనిటీ నుంచి, గౌడ కమ్యూనిటీ నుంచి శ్రీధర్ శ్రీదేవి గౌతమ్ గౌడ్ గారు సీనియర్ నాయకులు. ఆమె సర్పంచ్గా కూడా చేశారు గతంలో. ఇప్పుడు మళ్ళీ గతంలో మున్సిపల్ ఎన్నికల్లో కౌన్సిలర్గా గెలిచారు, మళ్ళీ ఇప్పుడు కౌన్సిలర్గా గెలిచారు. ఈమెకు చైర్పర్సన్ పదవి, చైర్పర్సన్ ఇస్తే ఆమె అందరినీ కలుపుకొని పని చేస్తా పని చేస్తుందని, అందరితో మన్ననలు పొందుతానని ఒక అభిప్రాయం జనం నుంచి వస్తుంది. మరి అదేవిధంగా ఇక్కడ ఈ పేర్లలోనే చూడండి, ఇక్కడనేమో వంగ రాజశేఖర్ గౌడ్ పేరే హైలైట్ కనిపిస్తుంది, అలా సతీమణి పేరు లేదు ఇక్కడ, ఆమెనే అభ్యర్థి. ఇక్కడ ఇక్కడనేమో మేకల రమ్య నాగరాజు, అందరి అభ్యర్థి భర్తల పేర్లు వచ్చింది, కానీ ఇక్కడ మేకల రమ్య పేరే వచ్చింది. అంటే మేకల రమ్య నాగరాజు ఆ వాళ్ళు వాళ్ళు ఎదుర్కొన్న ఇబ్బందులు అన్నీ ఇన్ని కాదు. ఉద్యమం సమయంలో గతంలో జరిగిన ఆత్మగౌరవ కొల్లాపూర్లో జరిగిన ఎన్నికల్లో వాళ్ళు ఎదుర్కొన్న ఇబ్బందులు అన్నీ ఇన్ని కాదు. అటు మున్సిపల్ ఎన్నికల్లో, అటు నియోజకవర్గ స్థాయి ఎన్నికల్లో వాళ్ళు చేస్తున్న పోరాటం అంతా ఇంత కాదు. ఎందుకంటే ఇక్కడ అప్పుడు మాజీ మంత్రిగా ఉన్నప్పుడు జూపల్లి కృష్ణారావు పక్షాన నిలబడి మాట్లాడింది మేకల రమ్య నాగరాజు. వాళ్ళు ఎక్కడ ఉన్నా ఎక్కడ సమావేశం పో పోలీసుల నుంచి ఇబ్బందులు ఎదురైనా ఎదురుగా నిలబడి వాళ్ళు వెళ్ళి పోలీస్ స్టేషన్లకు వెళ్ళి మాట్లాడి అనుచరులకు కార్యకర్తలకు అండగా నిలవ నిలిచిండ్రు. ఏమున్నా మేకల రమ్య నాగరాజు వాళ్ళు సపోర్ట్ ఇచ్చారు. అదేవిధంగా వాళ్ళ కౌన్సిలర్ ఎన్నికల సందర్భంగా కూడా ఈ మేకల మొదటిగా జరిగిన రెండు వేల ఇరవై మేక సర్పంచ్ మున్సిపల్ ఎన్నికల సందర్భంగా ఈ మేకల రమ్య నాగరాజును నాగరాజును దిగ్బంధం చేశారు. అసలు వాళ్ళు ఆయన అక్కడ ఉండకుండా పోలీస్ స్టేషన్లకు తీసుకొచ్చారు. అలాంటి పరిస్థితులు అప్పుడు ఉన్నాయి. అయినా సరే కానీ ప్రజలు మూడు ఓట్లతోనూ ఈమె గెలిపించారు మేకల రమ్య నాగరాజు, ముదిరాజు వీళ్ళు. సో ముదిరాజు సామాజిక వర్గానికి వీళ్ళు ఈమె గెలిచినాక ప్రజాప్రభుత్వం ఏర్పడినాక మంత్రిగా జూపల్లి కృష్ణారావు బాధ్యతలు తీసుకున్న కొన్ని రోజులకు కొన్ని నెలలకు ఈమెకు మళ్ళా మున్సిపాలిటీని కాంగ్రెస్ దక్కించుకుంది, చేతికి వచ్చింది మున్సిపల్ పీఠం. అందులో ఏడు నెలలు ఏడు నెలల సుమారు ఏడు నెలల కాలం ఈమెకు చైర్పర్సన్గా పనిచేశారు. చైర్పర్సన్గా పనిచేసిన రోజుల నుండి ఆమెకు అన్ని ఇబ్బందులే. అక్కడ ఏ పరిస్థితుల్లో ఆర్థికంగా మున్సిపల్లో బడ్జెట్ లేదు. ఆ సమయంలో ఆమె అక్కడ వచ్చింది, అక్కడ అడ్మినిస్ట్రేషన్ ఆ పనులన్నీ తెలుసుకున్నది. కాకపోతే ఈమె అక్కడ బాధ్యత చేపట్టినట్టు ఇందులోనే వర్గపోరు, వీళ్ళు ఆమె ఉండేది ఇంకా కొన్ని రోజులే, ఆమె ఉండేది ఎంత అని చెప్పి అక్కడ ఉన్న సిబ్బంది కార్యాలయ సిబ్బందితో మాట్లాడియడం, వర్గపోరు క్రియేట్ చేయడం, ఆమెను మనశ్శాంతిగా పని చేసుకోకని చెప్పడం, ఇట్లా వర్గపోరు క్రియేట్ చేశారు. ఇందులోనే ఈ పేర్లు ఉన్న వాళ్ళ దాంట్లో కొంతమంది ఉన్నారు వాళ్ళు కూడా. సో అలాంటి వాళ్ళు ఇబ్బందులకు గురి చేశారని కూడా వచ్చిన ఆరోపణలు ఉన్నాయి. ఏది ఏమైనా మంత్రి జూపల్లి కృష్ణారావు ఆశీర్వాదాలతో ఆమె చైర్పర్సన్ కావడం జరిగింది. కానీ ఏడు నెలల్లోనే ఆమె పదవి దిగిపోవడం జరిగింది. అంటే మున్సిపల్ పదవి కాలం అయిపోయింది. సో అప్పుడు ఆమెకు వస్తుందా మళ్ళీ మళ్ళీ ఇప్పుడు జూపల్లి కృష్ణ మంత్రి జూపల్లి కృష్ణారావు గారు ఎవరికి ఆశిస్తారంటే తర్వాత ఎవరున్నారు, పసుల రమ్ సుజాత ముదిరాజు. అంటే వీళ్ళు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు. మన ఒకటో వార్డు నుంచి వీళ్ళు గెలిచారు. గతంలో కూడా వాళ్ళు బీఆర్ఎస్ నుంచి పోటీ చేశారు, ఓడిపోయారు. ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు. వాళ్ళు వాళ్ళకి మంచి భారీ మెజార్టీ వస్తుంది అనేది మంచి సర్వేలో కూడా వెల్లడైంది. మొత్తానికి వాళ్ళు అక్కడి నుంచి మంత్రి జూపల్లి కృష్ణారావు వారిని మాట్లాడి వారిని పార్టీలోకి తీసుకోవడం తీసుకోవడం జరిగింది. భారీ మెజార్టీ ఆరు వందల పదకొండు ఓట్లతో గెలిచ గెలవడం జరిగింది. వాళ్ళు కూడా ముదిరాజు కమ్యూనిటీ. సో మళ్ళీ వాళ్ళకి ఇస్తారా అనేది కూడా తెలియాలి తెలియాల్సి ఉంది. మరి ఇక్కడ లహరి వేణుగోపాల్ గౌడ్ కూడా గౌడ కమ్యూనిటీలో మంచి పేరు ఉంది ఆయన, సౌమ్యుడు అనేది. ఆ వేణుగోపాల్ మంచి సౌమ్యుడు, ఎవరి గొడవలకు వెళ్ళే వ్యక్తి కాదు అనేది మంచి పేరు ఉంది. మళ్ళీ వీళ్ళు ఫ్రెష్ ఫ్రెష్గా గెలిచారు, మంచి మెజార్టీతో గెలిచారు. మరి వీరికి సార్ గౌడ కమ్యూనిటీ శిల్ప కిరణ్ తేజ గౌడ్ కూడా వీళ్ళు ఉన్నారు, వీళ్ళ గౌడ కమ్యూనిటీ నుంచి వీళ్ళు గతంలో కూడా ఓడిపోయారు. మళ్ళీ ఇప్పుడు సానుభూతి ఓట్లు, దాంతోపాటు వాళ్ళు కిరణ్ తేజ కూడా మంచి పని చేసినారు, ఓట్లు వచ్చినాయి. మళ్ళీ వీళ్ళ మీద అవకాశాలు ఉన్నాయి, ఎవరి ఆశలు వాళ్ళకు ఉన్నాయి. దీంతో పాటు రెడ్డి సత్యం దంపతులు కూడా ఉన్నారు వాల్మీకి సామాజిక వర్గం, బీసీ వర్గంలో వాల్మీకి సామాజిక వర్గాన్ని గురించి రెడ్డి సత్యం దంపతులు ఉన్నారు. మళ్ళీ వారి కూడా వాళ్ళు కూడా భారీ మెజార్టీ ఆరు వందల ఓట్ల పైనతోనే గెలిచారు. రెండవసారి అంటే మొదటిసారి ఓడిపోయారు, ఇప్పుడు గెలిచారు. సో మళ్ళీ వాళ్ళకేమో అవకాశం వస్తుందా చూడాలి. ఇది ఇట్లా ఉంటే ఏదైనా మంత్రి జూపల్లి కృష్ణారావు ఒక ప్రకటన ఇస్తున్నారంటే అది చాలా సీక్రెట్గా ఉంటుంది. ఆయన ఎట్టి పరిస్థితిలో ఎక్కడ తెలియనియడు, ఎట్టి పరిస్థితుల్లో ఎవరి ద్వారా తెలియనియడు. అయితే కొందరి ద్వారా నుంచి కొందరు పక్కన వాళ్ళు అక్కడ ఎవరు చేసినా చేస్తారని ఆయన చాలా సీక్రెట్గా బయట ఉంచుకుంటారు. ఆ విషయాన్ని ఎక్కడ ప్రకటన చేయరు. ఇకపోతే వైస్ చైర్మన్ వైస్ చైర్మన్ మీదనే సారీ వైస్ చైర్మన్ల మీద అంశం మాట్లాడుకుందాం ఒకసారి. వైస్ చైర్మన్కి సంబంధించిన వస్తే ఇందులో ఒకవేళ మేకల రమ్య నాగరాజుకు వస్తే వైస్ చైర్మన్ మాత్రం రహీం రహీం భాయ్ అవుతాడు అనేది ఉంది. రహీం భాయ్ ఆయన తెలంగాణ ఉద్యమకారుడు. ఆయన కూడా గత ప్రభుత్వంలో కేసులు పెట్టి ఆయన మీద కేసులు పెట్టి ఇబ్బందులకు గురి చేసిన ఘటనలు ఉన్నాయి. ఆయన మీదనే టార్గెట్, ఆయన రౌడీ షీట్ కూడా ఓపెన్ చేశారు ఆయన మీద. ఆయన స్టే ఆయన ఫోటోను స్టేషన్లో పెట్టారు. అందులో అక్కడ ఉద్యమం జరిగిందంటే అందులో నేను అవుట రాజశేఖర్, ఆదాబ్ అవుట రాజశేఖర్ కూడా మొదలు ఆదాబ్ అవుట రాజశేఖర్ నుంచి పోరాటం జరిగింది అక్కడ ఉద్యమం. అంటే వీళ్ళ మీద మా ఇది చేస్తున్న ఇబ్బందులు ప్రశ్నించినందుకు నా పైన కూడా అక్రమ కేసులు నమోదు చేసి ఇబ్బందులు గురిపెట్టి రహీం భాయ్ నా ఫోటోను అక్కడ పోలీస్ స్టేషన్లో పెట్టడం జరిగింది. అలాంటి పరిస్థితులు అక్కడ చూసినాం మేము, ఇబ్బందులు గురి చేశారు. మళ్ళీ రహీం భాయ్ ఈసారి వైస్ చైర్మన్ అయ్యే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. భారీ మెజారిటీతో కూడా గెలిచారు వారు, రెండోసారి గెలిచారు కాబట్టి ఆయనకు అవకాశం ఉంది ఎవరికైనా. ఇక మళ్ళీ దళితులకు ఏమైనా ఇస్తారా వైస్ చైర్మన్ అంటే అక్కడ కర్ణే శివ మొదటి నుంచి జూపల్లి కృష్ణారావు గారి దగ్గర ఉన్నారు. ఆయన ఇప్పుడు మంత్రిగా ఉన్నారు కృష్ణారావు. మరి ఆ కృష్ణారావు గారు మళ్ళీ కర్ణే శివ మొదటిసారి ఓడిపోయాడు, ఈసారి ఓడిపోయిన పార్టీలో ఉన్నాడు, కొనసాగాడు, మాల సామాజిక వర్గం అతనిది. సో మళ్ళీ అతనికి ఏమైనా అవకాశం ఇస్తారా? లేకపోతే ఎస్సీ అందులోనే మాదిగ సామాజిక వర్గం నుంచి బోరెల్లి మహేష్ ఉన్నారు. ఆయన గతంలో ఆ పార్టీ గెలిచిండు, మళ్ళీ అక్కడ వెళ్ళిండు, మళ్ళీ ఇక్కడికి వచ్చిండు, టికెట్ ఇచ్చిండు, గెలిచిండు, అందరు కలిసికట్టుగా పనిచేసి యాభై ఓట్ల దాకా మెజార్టీతో గెలిచిండు. మరి ఆయనకి ఏమైనా అవకాశం ఇస్తాడా అనేది తేలాల్సి ఉంది. ఇకపోతే ఆయన కూడా మంచి సౌమ్యుడు అనే పేరు ఉంది. ఇకపోతే ఇక ఈరిలో చూస్తే ఇంకా అగ్రవర్ణాల నాయకులు చూస్తే మళ్ళీ మంత్రి గారి సామాజిక వర్గం నుంచి వాళ్ళ కుటుంబం నుంచి బంధువులకు ఇవ్వాలనుకుంటే ఎవరికైనా ఇవ్వాలంటే నరసింహారావు గారి పేరు మంచిగా ఉంది. నరసింహారావు గారు నరసింహారావు గారు కూడా అందరితో మంచిగా ఉంటారు. ఏమైనా కష్టం వచ్చినా ఏది వచ్చినా ఆయనకు అది సాయం చేయడం ఆయనకున్న అలవాటు అది. సో అట్లా ఆయన కూడా మంచి పేరు ఉంది, మున్సిపాలిటీలోనే మంచి పేరు ఉంది. మళ్ళీ ఆయనకి ఏమైనా ఇచ్చే అవకాశాలు ఉన్నాయా అనేది కూడా తేలబోతుంది. ఇది ప్రజల మొత్తానికైతే మున్సిపల్ చైర్మన్ వైస్ చైర్మన్ సంబంధించినది. సో కొల్లాపూర్ మున్సిపాలిటీకి సంబంధించిన అంశం పైన ప్రజల నుంచి మేధావుల నుంచి వచ్చిన అభిప్రాయాలు, ఇందులో ఎవరైతే బలంగా ఉంటారో అన్ని కోణంలోనే వాళ్ళు విద్యావంతులు ఉంటారా, విద్యావంతులుగా చూస్తే, ఆర్థికంగా చూస్తే, ప్రజాబలం చూస్తే, మీకు ఇక్కడ ఇంతమందిలో ఎవరి మీద బెట్టింగ్ జరగలేదు. కానీ మేకల రమ్య నాగరాజు గెలుస్తున్నారా ఓడుతున్నారా అని ముప్పై లక్షల దాకా బెట్టింగ్ జరిగిందని ప్రచారం. ఆయన నుంచి ముప్పై లక్షలు లబ్ధి పొందినట్టు వాళ్ళ గెలుపోటంలో పైన ముప్పై లక్షలు బెట్టింగ్ జరిగిందంటే వాళ్ళు ఏ స్థాయిలో నాయకుడై ఉండొచ్చు అనేది ప్రజల నుంచి వస్తున్న మాటలు. సో అనేది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది ప్రజల మొత్తానికి మొత్తానికి వాళ్ళు అప్పుడు రెండు మూడు ఓట్లతో గెలిస్తే ఇప్పుడు రెండు వందల ఓట్లతో గెలిచారంటే వాళ్ళ పేరును పెంచుకున్నారు, తగ్గించుకోలేదని ఒక మాట అనిపిస్తుంది. ఇది ప్రజల మొత్తానికి మన జేఆర్ మారి న్యూస్లో కొల్లాపూర్ మున్సిపాలిటీకి సంబంధించిన చైర్ చైర్పర్సన్ వైస్ చైర్మన్ల పైన అభిప్రాయాలు, విశ్లేషణలు, మేధావుల నుంచి వచ్చిన సూచనల మేరకు వచ్చిన మాటల ప్రకారం మనం తెలియజేయడం జరిగింది. మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుతూ అందరి ధన్యవాదాలు.